మనకు సంతాన బలము కావాలని తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం వేములవాడ పండలాపురం అయోధ్య రామటంగి వేములవాడ జాతరలో తిరుక్కుంటూ వస్తాను. ఏ దేవుడు మెచ్చి సంతానం వేలే నాదా. 16 పొద్దులు అవుతుంది, 16 మాపులు అవుతుంది, కడుపులో కన్నం లేదు, తాను పెద్దలు కాలు మలకలు పడుతుంది, కళ్ళు చీకటి వస్తుంది. నాదా ఇక నీతోటి నేను రాను, నాకు ఆకలి అవుతుంది నాదా. అడవి లోపలికి వెళ్ళిపోయి పండ్లు ఫలాలు కోసుకురావే నాదో. పండ్లు ఫలాలు వనము చేసి మన దేశం వెళ్ళిపోదామే నాదో. ఓ నాదా.
భార్య మాటలు నమ్మిండు నర్మదరాజు. సరే బామ, నా తోడు నువ్వు, నీ తోడు నేను. 16 పొద్దులైతుంది, 16 మాపులైతుంది, కడుపులకు అన్నం లేదు, నొట్టెవు నీళ్ళు లేవు, ఆకలైన కడుపుకు అన్నం లేదు నాదా. ఏడి కన్నా పోయి పండో ఫలమో పట్టుకరమ్మన్నావు. ఇదే చెట్టు కింద నువ్వు కూసోమన్నాడు. చల్లని అశోక వృక్షాల కింద చూడు బాల యువరాణి శ్యామలాదేవి. శ్యామలాదేవి చెట్టు కింద కూసున్నది. నర్మదరాజు అటువంటి పండు ఫలములు తెస్తానని అడవిలకు వెళ్ళిపోయిండు రాజు. రాజు సంగతి అక్కడ ఉన్నదే అమ్మా.
అడవి లోపలికి భర్త వెళ్ళిపోయినాక గిదగిద గిదగిద నీళ్ళ ఒడ్డుకు వచ్చింది. ఆ నీళ్ళలోకి తొంగి చూస్తాను, ఉరికొచ్చింది కానీ తీద్దామంటే ధైర్యం చాలలేదు. ఎందుకంటే నీళ్ళలోకి దిగితే నాకీత రాదు, వదనాడి దాన్ని పులి పిల్లల ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది, మమ్మల్ని కాపాడే నాదుడే లేడే ఈ అడవి. కానీ పులి పిల్లలు కాపాడిందాన్ని కావాలనుకున్నది. అడవి అద్దోను పడి లోపల ఇడే చూసినా ఎవరు కనబడతలేరు. భగవంతా పులి పిల్లలు మునుగుతున్నాయి తేలుతున్నాయి, మునుగుతున్నాయి తేలుతున్నాయి. ఇక గడి అయితే పులి పిల్లల ప్రాణం పోతుంది. బాగా చూసింది ఆ తల్లి పులి పిల్లలు కాపాడిందాన్ని కావాలని అడవి అధ్వాన పడివి లోపల కట్టుకున్న చీరంతా ఇడిది నీళ్ళ మీద వదిలిపెట్టింది. ఈ గుజ్జుముడు ఉంచుకున్నది తతిమ్మ చీరంతా నీళ్ళ మీద వదిలిపెట్టింది. నీళ్ళ మీద చీర కొట్టుకొని పోతా అంటే రెండు పులి పిల్లలు బాగా చూసినాయి. ఏదో వత్తందని చెప్పి దీన్ని పట్టుకుంటే మన ప్రాణం దక్కుతుందని గోర్లతోటి చీరని గట్టిగా పట్టుకున్నాయి. చీరను గడ్డ మీదికి గుంజుకున్నదే నావో. చీరతోటి పాటుగా రెండు పులి పిల్లలు గడ్డ మీదకి వచ్చినాయి. తల్లులారా గిదగిద వెళ్ళి వచ్చింది. రెండు పులి పిల్లల జాతి కలుపుకున్నది. అయ్యో బిడ్డల మిమ్మల్ని ఏ తల్లి గల్ల వేల నాగదేవి జరసేపైతే నీళ్ళ మీ ప్రాణం పోతాండనే అవ్వా. నేను కనక గొడ్డురాలనైపోయినా మీ ప్రాణం పోతే మీ తల్లి కని గొడ్డురాలవునే అవ్వా. ఇక ఎల్లి పొమ్మని కాకిదొండ వనంలో వదిలిపెడితే రెండు పులి పిల్లలు పోతలేవు. ఎందుకొరకంటే రెండు పులి పిల్లలు ఏమనుకున్నాయి, తల్లి నీది ఏ దేశం ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో అడవి అద్దోన పడివి లోపల మేము కూరగల్ల జీవరాశులం అని తెలిసిన మా ప్రాణం కాపాడినవు. నువ్వు ఎంత దయగల్ల తల్లివే, ఎంత పుణ్యాత్రాలువే అవ్వా. నీకు ఏ కష్టం వచ్చిందో అడుగుదామంటే మాకు నోరు లేకపోయే. మా ప్రాణం కాపాడిన తల్లివి, నీ బాకిలో పడిపోతున్నావు, నీ బాకెట్లో తేరుపుకుందామని రెండు పూలి పిల్లలు తల్లి ముఖం బాగా చూస్తున్నాయి అవ్వో.
ఎన్ని రోజులకున్నా నీ రుణం
పోలేక పోలేక జీవి పొరలాడినట్టు వెనకకు ముందు తొక్కులాడుకుంటే వెనక చూసుకుంటూ రెండు పెద్ద పులి పిల్లలు కాగిదొండ వనములకి వెళ్ళిపోయినాయి. అప్పుడు గిదగిద గిదగిద వెళ్ళి వచ్చి భర్త కూర్చుండబెట్టిన వృక్షం కింద కూర్చున్నదే అవ్వో.
ఈ సంగతి అంతా నర్మదరాజుకు తెలియదు. పులి పిల్లలు సంగతి, శ్యామలదేవి సంగతి ఆ నర్మదరాజుకు తెలియదు. ఎప్పుడో లచ్చి అటువంటి చెట్ల కింద కూర్చున్నదా ఈ తల్లి సంగతి ఇట్లున్నది. అడవి లోపల రాజు నర్మదరాజు నా భార్యకు ఎంత ఆకలైతుందో అని పాల పండ్లు, పలస పండ్లు, జీడి పండ్లు, చిడపోట పండ్లు ఫలాలు పట్టుకున్నాడు. పండు కూడా తాను పట్టుకున్నాడు. వెనకకు తను మళ్ళినాడు. పండు కూడా తాను పట్టుకున్నాడు. వెనకకు తను మళ్ళినాడు. భార్య ఉన్న భర్త వేడికైనా నర్మదరాజు వస్తున్నాడు. ఆకలైనా నా కడుపుకైనా పండు కూడా నేను తెచ్చినాను. బామా శ్యామలదేవి ఎంత ఆకలైతున్నదో ఆకలైనా నీ కడుపుకు పండు ఫలము తెచ్చినమ్మా. ఇదిగో ఈ పండు తిన్నట్టు అయ్యేదుంటే మనం ఎక్కడికన్నా పోదాము రమ్మన్నాడు. బామా
పట్టుకున్నది తల్లి. మనసు లోపల ఏమనుకున్నది, నా భర్త నేను చెప్పంగా అడవికి వెళ్ళిపోయి పళ్ళు కోసుకొచ్చిండు. ఈ పనులు నేను తిన్నాక నన్ను ఇంటికి తీసుకొని పోతాడు. ఒకనాడు కాకుండా ఒకనాడు నా భర్త అయ్యామంటాడు, మగోంది మోటుకుండి అన్నారు. ఏమిటే బామా శ్యామలాదేవి, కోటి అత్తల్లి కొల్లారికి పనులు కట్టి కోటి పైస కొండరాళ్ళ పాలు చేసి లక్ష పైస దేవతల పాలు ఎత్తే ఏ దేవుడు మెచ్చి నీకు సంతానం ఇయ్యలే. నువ్వు గొడ్డుదానివే, నీ బతుకు పోడు గాను, నీ బతుకు మీద మన్ను అయ్యా. ఎన్ని రోజులు ఈ గొడ్డు నింద మొత్తం ఏ బాయిలో పడుతుంది, ఏ బండ కన్నా తలగుద్దుకుంటేది, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటేది. ఎన్నెన్ని మాటలు అంటాడు రేవో. ఈ పనులు నేను తింటే ఏమొచ్చింది, తినకపోతే నాకేమొచ్చింది? ఈ పనులు నాకద్దు నాదా, నా బతుకు పాడు గాను నాదా. ఇంత దూరం వెళ్ళి వస్తే ఏ దేవుడు మెచ్చి మనకు సంతానం ఒడిగట్టలేదు కాదు నాదు.
మళ్ళేమైంది?
కల్లా కలియుగం మీద కాయను పూయని చెట్టు ఉండే విధవ లేకే విధవన్నరయ్యా. అగో నిండి పండని సెరువు ఊరికి ఉన్న ఒక్కటే లేకున్నా ఒక్కటే అల్లరు. కనిపించనాడిది భూమికి బరువన్నారు కాదు నాదో. నా బతికెందుకు నాదా, ఏనుగోల ఎల్లి వచ్చి పీనిగోల ఇద్దరం ఎట్ల వెళ్ళి పోదాము. వారికి అటువంటి పట్టిడిచింది నీకు అన్న పాన విడిసింది వేలన్నారు, ఉన్నదానికన్నా ఊసింది వేలన్నారయ్యా. నేను ఏ ముఖం పెట్టుకొని నర్మదపురి పట్నం వెళ్ళి రావాలి. ఇక నాద రావే నాదా, ఇక రాను రాను నాదా నర్మదపురి పట్నం నేను వెళ్ళి రానే ఈ అడవిలో నాదా, నీ పాదాల కాడ తల వంచుతున్నా, నీ చేతులున్నది రాదా బంగారు జంబియ చేత బట్టి నా ప్రాణం తీసి నాదా నా గొంతులు కోసి నా ప్రాణం తీసి నర్మదపూరి పట్నం నువ్వు వెళ్ళిపోయి ఇక మల్ల పెళ్ళి నాదా మారిలగ్గమనాదా నువ్వు వేసుకుంటే మారవాన వచ్చినమ్మా ఈ కొడుకుల గంట నీ కోరిక తీరుతుంది. ఇక బిడ్డలాను కంటే ఈ భ్రమలల్లా తీరు, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతనాదా, నీ కళ్ళ కాడనాదు నా ప్రాణం వల్ల తీసి ఇక నువ్వు వెళ్ళిపోవే
బామా.
ఓ బామ శ్యామలదేవి, ఇంత దూరం వచ్చినాక మళ్ళా ఒక్క మాట అన్నావు నాదా. ఎన్ని రోజులకున్నా నన్ను గొడ్డుదన్న పేరు నీ నోట వత్తది నాదా. నేను గొడ్డు బతుకు బతకలేను, నేను అడవి లోపల నా ప్రాణము తీసుకుంటా. నర్మదపూరి పట్నం వెళ్ళిపోయి నువ్వు మళ్ళా మారు లగ్గమాడు. వచ్చిన ఆడది కొడుకుల గంటది బిడ్డల గంటది నాదా. మీరు సుఖ సంతోషాలతోటి ఉండు అని ఒక్క మాట అన్నవే. ఓ బామ శ్యామలమ్మ శ్యామలమ్మ, ఎంత మాటలంటివమ్మా ఓ బామ. బామో వద్దు దేవి, నువ్వు చచ్చుడద్దు, నేను బతుకుడద్దు.
నాదా
సచ్చినోళ్ళందరూ మన కండ్లకు కండ్ల పడతన్రా.
అల్లరి
జరిగింది ఎవ్వరమైనా చెప్పుతాము గాని జరగబోయేది మాత్రము ఏ మానవుడు చెప్పడు. ఓ బామా శ్యామలదేవి, ఒక్క మాట అన్నవే నాదా, ఈ అడవిలో నేను చచ్చిపోతా, నువ్వు మళ్ళా మన నర్మదాపురి పట్నం పోయి మళ్ళా లగ్గం చేసుకో.
నాదా
మార్వానం వచ్చిన ఆడిది కొడుకుల గంటది బిడ్డల గంటది ఎత్తుకొని నువ్వు సంబరపడు నాదా. ఈ అడవిలో నేను చచ్చిపోతానన్నావు. బామా శ్యామలదేవి, ఎన్ని రోజులకున్నా నా ప్రాణం పోయిన కాడ నీ ప్రాణం పోవాల, నీ ప్రాణం పోయిన కాడ నా ప్రాణం పోవాలనమ్మా. కొడుకులన్నా మాటలైనా బిడ్డలన్నా మాటలైనా నా నోట నననే. ఓ బామా శ్యామలమ్మ, మనకు కొడుకులు లేకపోయినా బిడ్డలు లేకపోయినా నేను నీకు దీవు కాదే, నాకు నువ్వు దీవు కాదే. మనము భార్య భర్తలము. అయ్యా ఓ బామా శ్యామలమ్మ, ఎన్ని రోజులైనా ఎన్ని దినములు గడిచినా ఎన్ని వారములు పక్షములు మాసములు వత్సరాలు గడిచినా కొడుకులు లేరు, మనకు బిడ్డలు లేరు, నువ్వు గొడ్డు దానివే అని నా నోట నేను అననమ్మా. కొడుకులు లేరాని బామ, బిడ్డలు లేరాని బామ, నువ్వు గొడ్డు దాని వాని నా నోట నిన్ను అనా, నిన్ను బాధ పెట్టబోనుమా.
బామా, ఎన్ని రోజులైనా ఎన్ని ఏళ్ళైనా నీకు కొడుకులు లేరే, నీకు బిడ్డలు లేరే, నువ్వు గొడ్డు దానివే అని నా నోట నేను అనా.
నాదా
నీ నోట రావద్దు, నా నోట రావద్దు. అడవిలోన ఈ చెట్ల తోడు, చెట్ల మీద ఉన్న పక్షుల మీద ఒట్టు, ఆకాశాన ఎగిరే పక్షులు, ఈ అడవిలోన నడిచే జంతువులు, చెట్ల మీద తోడు, గుట్టల మీద తోడు, పక్షుల మీద తోడు, అడవి లోపల నువ్వే ఉన్నావు, నేనే ఉన్నా. గురి ఈ అడవి లోపల మన ఇద్దరమే ఉన్నావు దేవి.
నాదా
మనకు సాక్ష్యం అంటూ అడవిలోన చెట్లే ఉన్నాయి, గుట్టలే ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి. కానీ నీకు నేను, నాకు నువ్వు. ఈ కనగర్తి గ్రామాన ఇంతమంది చూస్తాండ్రు. కొడుకులన్న మాట నా నోట రానియ, బిడ్డలు లేరన్న మాట నీ నోట రావద్దు, నా నోట రావద్దు. చేతిలో నా చెయ్యి నేను వేస్తా ఉన్నా, ప్రమాణం చేసి. అయ్యో ఓ బామా శ్యామలమ్మ, ఎన్నేళ్ళకైనా కొడుకులు లేరు, బిడ్డలు లేరు బామా, నువ్వు కొట్టుదానివని నా నోట నేనను, నీ నోట నువ్వు అనద్దు. నాకు నువ్వే, నీకు నేనే, ఇద్దరము సచ్చినా ఇద్దరం చావాలి, బతికినా ఇద్దరం బతకాలే.
నాదా
వీళ్ళందరూ చూస్తాండ్రు, ఈ మాట నా నోట రానియ, వీళ్ళందరి మీద ఒట్టు. అమ్మా చేతిలో నా చెయ్యి చెయ్యి వేసినాడా, చేతిలో నా చెయ్యి చెయ్యి వేసినాడా, భార్యను తీసుకొని వెనక కల్లా మళ్ళీ, భార్యను తీసుకొని వెనకాకు మళ్ళీ. సంతానం లేకున్నా మంచిదే, ఇక మన ఇంటికి మనం పోదాము. మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది వీపన్నారు. ప్రజలే మన కొడుకులు, ప్రజలే మన బిడ్డ రాని వెనక మళ్ళీ భార్య తీసుకొని రాను రాను నర్మదాపురి పట్టణమైన వారి జమదరి కోయిలాలా, భార్య భర్తలు వస్తా ఉన్నారే జమదరి కోయిలాలే.
భవనాల బయటికి రాని వచ్చనా జమదరి కొయిలాలా. జమదరి కొయిలాలా. ఏమని మాటలు అంటూ ఉన్నా భవనాల వేడిగా నర్మదరాజు వచ్చిండు. భార్య అటువంటి శ్యామలదేవి చేత పంచపక్ష పరమాన్నాలు పూజించింది. భార్య చేత అన్నము తిని ఆ నర్మదరాజు బామా ఇంటికాడ బయలం నేను పోతాను అన్నాడు. కత్తిరి వేడికి రాని వచ్చా కదరా. కత్తిరి కాడి కత్తిన రాజు నర్మద రాజునైనా
కచేరి కాడికి వెళ్ళి వచ్చిండు. ఎప్పటోలే రాజ్యమేలుతండు దేశమేలుతండు. దాన కంకణం కట్టుకొని దాన ధర్మాలు ఎయ్యబట్టనా. కొడుకులన్న మాట బిడ్డలన్న మాట కాకి దొండవనముల్ని మరిచిపాయన. రోజు ఇంటికి వస్తున్నాడు, భార్య చేత అన్నము తింటున్నాడు. కచ్చిరి కాడికి వెళ్ళిపోతా ఉంటే అట్లా కొన్ని రోజులు గడుస్తున్నాయమ్మా. సంతాన ఫలానికి పోయి వచ్చి 15 రోజులు అవుతుంది. ఎప్పటోల దాన ధర్మాలు చేసుకుంటా కచ్చిరి కాడ ఉండంగా ఒకనాటి దినమందు ఆ రాజు నర్మదరాజు అన్నాడు, కొడుకా సుంకరి రామన్నా,
అయ్యా ఏమిటి
నేను ఇంటికి పోతన్న కొడుకా, నా భార్య శ్యామలదేవి నేను పోయేరాక అన్నం తినబోదు, నీళ్లు తాగబోదు, ఇంటికి పోతన్న కొడుకా.
అయ్యా? ఇంటికి పోతానన్నావా? కానీ ఒక్క మాట, కొండలో మబ్బులు వస్తుంది అయ్యా, వర్షం వచ్చే అల్లవుతుంది, మరి మబ్బు వచ్చింది కాబట్టి
ఏం మాట?
వాన కొడుతుంది.
ఈ వాన కొడుతుంది కదా, ఈ వాన కొట్టి ఎలిసినాక నీ ఇంటికి పో, నువ్వు తడుచుకుంటే ఎట్లా పోతావయ్యా? ఇప్పుడు అద్దు, ఈయనే ఉండు.
కొండలోలే మబ్బస్తున్నది, తెప్పలోలే తేలిపోతుంది, వర్షం కొట్టి ఎలిసినాక ఇంటికి పొమ్మంటావు. కొడుకా, మబ్బచ్చినప్పుడే వాన కొట్టది, ఇళ్ళకంగానే పండుగ కాదు. నేను వర్షం కొట్టేరాకుంటా బిడ్డ, కొట్టక ముందే నా ఇల్లు ఏరుతాను అని అన్నాడు. సుంకరి రామన్న ఎన్నిసార్లు చెప్పినా గాని కొడుక వర్షం కొట్టక ముందే నా ఇంటికి నేను పోతానన్నాడు. రాజు నర్మద మహారాజు ఇంటితో వలబట్టిండు.
ఇంటి తోల పట్టుకొని వెళ్ళిపోతా ఉంటే ఉత్తరం ఉరివింది దక్షిణ మెరిసి కుండపోత వర్షంబే ఓ రామా, కుండపోత వర్షంబే ఓ రామా, వర్షము కురిసేనా ఓ రామా, కుండపోత వర్షము కురువంగా వర్షములా రాజు తడిసిపోతున్నాడు. గప్పుడు అనుకుంటాడట నర్మద రాజు, సుంకరి రామన్న చెప్పినప్పుడు నేను కచ్చీరు కాడ ఉంటే అయిపోవు, మబ్బచ్చినప్పుడే వాన కొట్టదు కొడుకా అని నేను వానికి సమాధానం చెప్పి నేను రాంగ ఈ వర్షముల నేను తడిచి ఇయ్యా నేనేమో వర్షముల నడిచినోడు గద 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 వణుకుతాండు. భోగవల్ల ఇల్లని తెలవలేక ఆ మాలికిందికచ్చి నిలుసున్నాడట. మాలికిందనేమో నర్మదరాజు ఉన్నాడు కదా.
మరి మాల మీద ఎవరున్నారు? ఇద్దరు అక్క ఎల్లళ్ళు భోగమల్లు, అక్క చంద్రకళ, చెల్లె చండిరాణి. ఈ రాజు వచ్చి మాల కింద నిలబడి వర్షంలో తడిసి గజగజానికి సంగతి అంతా చూస్తాను. ఏ రాజ్యం వెళ్ళదు రండి రా రాజు వెళ్ళి వచ్చి నా యొక్క మాల కింద నిలబడ్డాడు. మరి వచ్చిన రాజును వట్టిగా ఓనిస్తానా? చెల్లె చండిరాణి,
ఏమిటి అక్కయ్య?
చెల్లె అంటే చెల్లె, ఏ చెల్లె కదండి.
ఏంది అక్కయ్య ఎందుకు పిప్పి ఏంటి పని పాడు కొడుతుందా తీరుతుందా?
చెల్లె ఏం చేస్తున్నావే?
ఏం చేస్తారంటే ఇక నీకు తెలియదా?
అదే గడియ రికాం లేదు, గవ రాకట్లేదు.
ఎందుకు నేను
ఊరికే ముక్కుడు ఊరు మొక్కన చూసుడు, రామరామన్న పైసలు రాసికి రాదు. అయోధ్య రాజులో సుఖం లేదు, వడక తినేటోడికి బరకత లేదు.
ఇప్పుడే ముడ్డి మీద మిట్టేసుకొని పేపర్ చదువుతాను.
ఏం మాటలేదు.
ఏం దగ్గర పాడు ఇప్పుడే ముడ్డి మీద మిట్టేసుకొని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.